Hi friends, welcome to Sri Shiva Satyamma Farms. Friends, ఈ వీడియోలో మన ఫామ్ యొక్క వివరాల గురించి చెప్దాం అనుకుంటున్నాను. దీంట్లో అసలు దీనికి ముందు ఒక చిన్న టాపిక్ చెప్తాను. అసలు ఈ కోళ్ల రంగాన్ని ఎంచుకోవాలా వద్దా? నా ఎక్స్పీరియన్స్ ప్రకారం దయచేసి వద్దు ఫ్రెండ్స్. అది ఎందుకు అన్నది ఇంకో వీడియో చేస్తాను. ఇక్కడ ముందుగా వీడియోలో మనకి నా బ్రీడర్లు కనిపిస్తున్నాయి చూశారు కదా. వాటికి సంబంధించిన గుడ్లు కానీ పిల్లలు కానీ అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడు 24 అవర్స్ ఉంటాయని నేను చెప్పను. మన దగ్గర సర్టైన్ 2 మంత్స్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి నేను బ్రీడింగ్ చేపిస్తాను. ఆ టైంలో మాత్రమే మన దగ్గర గుడ్లు పిల్లలు ఉంటాయి. సో ఎవరికైనా కావాలంటే ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు ఫోన్ చేయొచ్చు, లేదా వాట్సాప్ చేసినా నేను రిప్లై ఇస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇందాక ఇమేజ్లో చూశారు, దగ్గర దగ్గరగా కోడికాకి బ్రీడరు ఒక 5-6 పెట్టలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒక 6 పెట్టలు, 5-6 కూడా కదా, 6 పెట్టలు ఉంటాయి. 3 కాకి పెట్టలు, అంటే 2 పచ్చకాకి పెట్టలు, ఒక కాకి నెమిలి పెట్ట, 2 సేతవాలు, ఒక డేగ పెట్ట ఉంటాయి. సో ఇవే ఫ్రెండ్స్ నా బ్రీడర్లు. నేను అందరిలాగా పెద్ద పెద్దగా ఫామ్లు ఏం చేయట్లేదు, ఎందుకంటే నేను ఉద్యోగం చేసుకుంటున్నాను. ఉద్యోగం చేసుకుంటే ఇది టైం పాస్ కోసం మాత్రమే ఈ రంగాన్ని నేను ఎంచుకున్నాను. ఇప్పుడు గేదెలను పెంచాలన్నా, లేకపోతే పందులను పెంచాలన్నా, లేకపోతే వేరే ఏ జీవిని పెంచాలన్నా ఎంతో కొంత శ్రమ పడాల్సిందే, ఎంతో కొంత శ్రమ పడాల్సిందే. శ్రమ సెన్స్ వెళ్ళి గడ్డి కోసుకు రావటము, వాటికి డైలీ మేతలు వేసుకోవటము, ఎంతో కొంత శ్రమ ఉంటుంది. కోళ్ళు అంటే పొద్దున పూట కాస్త మేతలు వేసుకొని సాయంత్రం పూట వచ్చి మళ్ళీ మేతలో నీళ్లు మార్చుకుంటే సరిపోతుంది. సో నేను ఉద్యోగం చేసేదానికి నాకు ఇది సూటబుల్ అనిపించింది. సో that నేను ఇదే ఎంచుకున్నాను. సో ఈ ఎంచుకోవటం కూడా ఫస్ట్లో స్టార్టింగ్లో పూరుకోళ్ళని వాటిల్నే పెంచానండి. నేను కూడా ఒక 2019లో 18లోనే స్టార్ట్ చేశాను. అప్పుడు నేను జస్ట్ పూరుకోళ్ళు ఇంటికాడ తిరిగే కోళ్ళనే మాకు ఆల్రెడీ ఉండేవి, పెద్దవాళ్ళు పెంచుకుంటూ ఉండేవాళ్ళు. సో ఆ వాటిని చూసి వాటికి మేతలు చేసుకుంటూ ఉండేవాడిని. అలా అలా ఉండగా ఉండగా నాకు ఈ జాతి కోళ్ళ వాటి మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చి వీటి మీద అవగాహన తెచ్చుకోవటం మొదలుపెట్టాను. అసలు ఇవి ఏంటి, ఎలా పందాలు వేస్తున్నారు, ఏ రేంజ్కి వేస్తారు, ఎంతవరకు పందాలు వేస్తారు, అసలు ఎలా ఉంటుంది వీటి అట్మాస్ఫియర్ అనేది మొత్తం చూశాను. చూసి అలా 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 నా బ్రీడ్ డెవలప్ చేసుకుంటూ ఈ రోజుకి ఈ స్టేజ్కి వచ్చాను. సో మీతో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను ముందుగానే చెప్పాను, మన ఫామ్లో ఉన్న బ్రీడ్ గురించి చెప్తాను అని. సో మన దగ్గర ఉన్నది కోడికాకి బ్రీడర్ ఫ్రెండ్స్. కోడికాకి బ్రీడరు మీరు ఇందాక ఇమేజ్లో చూశారు. ఇప్పుడు ఈ వీడియో మీద కూడా నేను డిస్ప్లే చేస్తాను చూడండి. దాని తర్వాత ఇందాక చెప్పినట్టు ఆల్రెడీ మన దగ్గర 4-5 పెట్టలు ఉన్నాయి, 4-5 కదా 5-6 పెట్టలు ఉన్నాయి. సో వాటితోనే బ్రీడింగ్ తీపిస్తున్నాను. సో ఒక 2 మంత్స్ లోపల నాకు మొత్తం అన్ని పెట్టలు గుడ్డుకు వచ్చేస్తాయి, గుడ్లు పెట్టేస్తాయి. సో దాని తర్వాత నేను ఏం చేస్తానంటే బ్రీడర్కి రెస్ట్ ఇచ్చేస్తాను. పెట్టలను కూడా అవి ఎన్ని రోజులు అయితే పొదుగుతాయి అన్ని రోజులు అలాగే పొదిగిస్తాను. సో ఒకవేళ నాకు పొదుగుడు పెట్టలు ఎక్కడ దొరకపోతే నేను తీపిచ్చిన ఏదైతే బ్రీడింగ్ పెట్టలు ఉన్నాయో ఆ పెట్టలతోనే పొదిగిచ్చేస్తాను గుడ్ల మీద. సో ఇట్లా అవి పొదిగి పిల్లలు చేసి అవి తిప్పి వదిలేబెట్టక నాకు ఎట్లా కాదన్నా ఒక 2 to 3 months time పట్టిద్ది. సో ఒక 2 months మా బ్రీడర్కి రెస్ట్ ఇచ్చేసి మళ్ళా పెట్టల మీద వేస్తాను ఫ్రెండ్స్. సో ఇలా చేస్తాం వల్ల నాకు 24 hours నా దగ్గర అయితే గుడ్లు కానీ పిల్లలు కానీ దొరకవు. మ్యాక్సిమం ఒక 2 monthsకి ఒకసారి, 2 monthsకి ఒకసారి నాకు పిల్లలు కానీ గుడ్లు కానీ వస్తాయి. వచ్చినా కూడా అవి 1 month లోపల పిల్లల్నే మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ నా సర్కిల్లో ఉన్న యూత్ ఉంటారు కదా, వాళ్ళు కానీ తీసేసుకుంటారు, మ్యాక్సిమం తీసుకుంటారు. సో నేను ఇచ్చిన తర్వాత పిల్లల్ని ఏ పిల్లల్ని ఇచ్చినానో ఆ పిల్లల్లో ఏ క్వాలిటీ లేకపోయినా వెంటనే మళ్ళీ నేనే ఇమీడియట్గా తీసేసుకుంటాను. తీసేసుకోవటం అంటే పోను వాళ్ళు నాకు ఇచ్చినా ఓకే, ఇవ్వకపోతే మొన్న నేనే ఎక్స్ట్రా మళ్ళీ వాళ్ళకి పలానా పిల్ల బాగాలేదు ఓకే, దాని బదులు ఇంకో చిన్న పిల్ల ఇంకో పిల్లని ఇవ్వటం అలా చేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి బిజినెస్ కాదు కదా, మనమేమి వీటి మీదే సంపాదించాలన్న రూల్ ఏం పెట్టుకోలేదు. సో మనకేదో టైంపాస్గా పెంచుతున్నాను కాబట్టి నా ఫీడ్ కాస్ట్కి వాటికి మనీ ఎంతో కొంత వీటి మీద రావాలి కాబట్టి ఇలా పిల్లలు కానీ గుడ్లు కానీ లేకపోతే పట్టాలు అయిన తర్వాత పట్టాల వయసు వచ్చే వరకు వాటిని కానీ సేల్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ మన ఫామ్ గురించి చెప్పాలి అనుకుంటే. సో మీకు కనుక ఏమైనా నచ్చితే చూడండి, ఒకసారి మన బ్రీడ్ కూడా ట్రై చేయండి. మీకు నాకు పర్సనల్గా ఫోన్ చేస్తే నేను మీకు చెప్తాను ఎవరెవరి లైన్లో ఏమేమి తీసుకొచ్చాను అన్నది. సో దాన్ని బట్టి మీరు ఒకసారి డైరెక్ట్గా వచ్చి మన బ్రీడర్ తప్పని అవి చూసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే ఇవి కోళ్ళ రంగంలో ఎలా ఏంటి అన్న దాని గురించి ఏమైనా ఉంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. రెండోది, నెక్స్ట్ వీడియోలో అసలు ఈ కోళ్ళ రంగం పెట్టొచ్చా లేదా, ఈ కోళ్ళ రంగంలోకి ఎవరు వెళ్ళాలి, ఎటువంటి సిచ్యువేషన్లో వెళ్ళాలి అనేది తెలుసుకుందాం. చాలా చాలా thank you friends. Subscribe చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Thank you friends.